హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చింతపండు చారు అలాగే అంటికాయ ఫ్రై. ఇదేంటి కొత్తగా గింజేస్తుందా ఏంటని అనుకుంటారు కదా, అలా కాదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇప్పుడు వైట్ రైస్లో చింతపండు చారు అలాగే అంటికాయ ఫ్రై కూడా వేసుకుని చక్కగా చారు ముద్దలో అంటికాయ ఫ్రై పెట్టుకుని తింటే ఉంటుంది. అబ్బో సూపర్! అసలు ఇలా తిని చూడండి. బంగాళదుంప ఫ్రై అయినా అంటికాయ ఫ్రై అయినా చారులో ఇలా పెట్టుకుని తింటే మాత్రం చెప్పలేమండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటో నేను చూపిస్తాను. నేను ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీదే వంట చేస్తున్నానని చెప్పాను కదా. ఓ పక్కన ఎసరు పెట్టేశాను. సారీ ఎలా పెట్టుకున్నాను ఏంటనేది కూడా మీతో చెప్తాను. చూడండి, చారులో ఒక దాకలకు వాటర్ తీసుకుని చింతపండు సరిపడంత చింతపండు పిసికేసి ఉప్పు కారం పసుపు అంత ఇంకేం వేయనండి. అలాగే ఇది రేషన్ బియ్యం నానబెట్టి ఉంచుకుంటే మనకి ఉక్కు పొంగు వచ్చేటప్పుడు పంపేసుకుంటే అన్నం అనేది పొడి పొడిలాడుతుంది. ఇదిగోండి అంటికాయలు నిప్పుల మీద కాల్చి అప్పుడు నేను వంట అనేది చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మనకి గ్యాస్ తగిలినట్టుగా తగులుతుంది కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కదా, ఇంకా అందుకనేసి అందులో బియ్యం అనేది వేసేసుకుని ఒకసారి గట్టి పెట్టి కలిపేసుకున్నామంటే మనకి రైస్ అనేది ఈక్వల్గా ఉడుకుతుంది. ఇప్పుడు చారు మరిగింది లేదంటే ఇంకా చారు మరగలేదు, పొంగులు వస్తూ ఉంది. ఇది చారు మరిగిపోయిన తర్వాత నేను అంటికాయలు కాల్చుకుంటాను. ఇదైతే ఓ పక్కన పెట్టేయచ్చు. మనకి గ్యాస్ లాగానే ఓ గ్యాస్ పొయ్యి మీద ఒకటి అయిపోయినప్పుడు ఇంకోటి మార్చుకుంటాం కదా, అలాగే సేమ్ కట్టెల పొయ్యి కూడా ఇలా మార్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడ చారు అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసి ఇలాగ అంటికాయలు అయితే కాల్చుకుంటున్నాను. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి, రెండు పక్కల ఎలా మంట ఎక్కువ ఎలా తగులుతుందో. మనకి గ్యాస్ కూడా అవసరం లేదు, మనము నిలబడి పని చేయక్కర్ లేకుండా ఉంటుంది. చక్కగా కూర్చుని తాయితీగా చేసుకోవచ్చు. ఇలా మనం ఇరువైపులా కలుపుకోవాలి. ఇంకా రెండు ఉన్నాయి కదా అంటికాయలు, అవి కూడా కాల్చుకుంటున్నాను. ఇంకా కాల్చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చూడండి, చక్కగా ఊడొచ్చేస్తాయి అంటికాయలు అనేది.
అదిగోండి, ఇక్కడైతే మా మేనగోడలు తీసేసుకుని తినేస్తాను అన్నది, అందుకనేసి నా చేతిలోంచి లాగిచ్చేసుకుని ఒలిచేసుకుంటుంది. ఒలిచేసుకుని తినేస్తానంటేనే ఇలాగ ఇయ్యమ్మ అలా కాదనేసి తీసుకున్నాను. ఇది ఉడకపెట్టి అయినా తినేయచ్చు, లేదా కాల్చిందైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగన్నీ మొత్తం అన్నీ ఒలిచేసుకున్న తర్వాత ఇది మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఇందులో మనకి పసుపు, కారం, సాల్ట్ ఈ మూడు వేసేసి శుభ్రంగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇదైతే అసలు మన చేతికి అంటుకోదు, పొడి పొడిగా ఉంటుంది. మనము ఉడకబెట్టి చేసింది వేరేగా ఉంటుంది, కాల్చి చేసింది వేరేగా ఉంటుంది. కాల్చి చేసిందే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ లోపల చుట్టాలు వచ్చారని అలాగే వెళ్ళొచ్చి ఈ లోపల ఇక్కడైతే మాడిపోయింది చూడండి. వాళ్ళు కూర్చోమని వచ్చి లోపల మాడిపోయింది. ఇంకెలాగైతే కలిపింది వేసేసి ఒక 5 నిమిషాలు మనము కలుపుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువ ఉన్నా లాగేసుకుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. అందులోనే కొద్దిగా లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది స్టవ్ ఆపేసిన తర్వాతే మనము లెమన్ అనేది కలుపుకోవాలి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో.